సువాసనతో కూడిన కలపను, అగరుబత్తీలను, అత్తరును అగార్వుడ్తో తయారు చేస్తారు. దీన్ని Thailand, Malaysia, Indonesia, Taiwan, Laos, Singapore వంటి దేశాల్లో ఎక్కువగా పండిస్తారు. అరబ్ దేశాల్లోనూ విరివిగా కలపను, దానికి సంబంధించిన ఉత్పత్తులను వినియోగిస్తుంటారు. కొన్నాళ్ల క్రితం అసోం, మిజోరాం, త్రిపుర వంటి రాష్ట్రాల్లో అడుగుపెట్టిన అగార్వుడ్డు తెలుగు నేలను వచ్చి చేరింది. సువాసనలు వెదజల్లే కల్పవృక్షాలైన శ్రీగంధం, ఎర్రచందనం లాంటిదే ఈ అగార్వుడ్ కూడా. అయితే ఆ చెట్లు ఆదాయం తెచ్చిపెట్టాలంటే దాదాపు 25 నుంచి 30 ఏళ్ల పాటు ఎదురు చూడాలి. అదే అగార్వుడ్ను సాగు చేస్తే 4 ఏళ్లకే ఆదాయం కళ్ళచూడొచ్చు. ఒకసారి సాగు చేస్తే దాదాపు 40 ఏళ్ల పాటు పలు రకాలుగా ఆదాయం తెచ్చిపెడుతుంది ఈ చెట్టు. అగార్వుడ్ చెట్లు చాలా త్వరగా పెరుగుతాయి. వాటి నాటిన 4 ఏళ్లకి చెట్టు కాస్త లావయ్యాక కాండానికి రంధ్రాలు పెట్టి ఫంగస్ను ఎక్కిస్తారు. సెలైన్లా ఫంగస్ను చెట్టుకు ఎక్కడం వల్ల కాండం లోపలే రెజిన్ లాంటి పదార్థం విడుదలవుతుంది. అది కాండంలో కలిసిపోయి కొన్ని రకాల రసాయనాలను విడుదల చేయడంతో అగార్వుడ్ కలప సుగంధ భరితమవుతుంది. కాండం లోపల సువాసనలు వెదజల్లే కలప లేయర్ నల్లగాను ముదురు ఎరుపు రంగులాను ఉంటుంది. ఘాటైన సువాసనతో కూడిన ఈ భాగం రైతులకు భారీగానే లాభం చేకూరుస్తుంది. అగార్వుడ్కు ఫంగస్ను ఎక్కించాక రెజిన్లా ఏర్పడే కలపను బెరడు తొలగించి సేకరిస్తుంటారు. అలా సేకరించిన అగార్వుడ్ చెక్క ముక్కలను కిలోల చొప్పున అమ్ముతారు. ఒక చెట్టుకు 6 నెలల్లో దాదాపు 3 కిలోల దాకా చెక్క వస్తుంది. ముక్కలు వస్తే కిలో ధర 1,00,000 నుంచి 3 లక్షల వరకు ఉంటుంది. ఈ చెక్కకు అగరవత్తుల తయారీకి, ధూపం వేసుకోవడానికి ఉపయోగిస్తారు. బీడ్స్గా మార్చి దండలు, బ్రాస్లెట్లను రూపొందిస్తారు. కొందరేమో ఈ చెక్క ముక్కల్ని ప్రాసెస్ చేసి నూనె సేకరిస్తారు. అత్తరు, మెడిసిన్ తయారీలో ఉపయోగించే ఈ నూనెకు అరబ్ దేశాల్లో ఎంతో డిమాండ్ ఉంది. నాణ్యతను బట్టి లీటర్ నూనె ధర 30 నుంచి 70 లక్షల వరకు పలుకుతుంది. అలాంటివేమీ చేయకుండా కలప రూపంలో విక్రయించిన ఫర్నిచర్ తయారీ సంస్థలు చక్కని గృహోపకరణాలు రూపొందిస్తున్నారు. ఇక అగార్వుడ్ కలపతో పాటు ఆకులు కూడా ఉపయోగకరమైనవే. వాటిని ఎండబెట్టి గ్రీన్ టీ ఆకుల మాదిరిగా డ్రై లీవ్స్గాను పొడిగాను మార్చుతారు. వీటిలో చేసే టీ ఆరోగ్యానికి ఎంతో ఎన్ని రకాలుగానో మేలు చేస్తుంది. రోజుకోసారి అగార్వుడ్ టీ తాగితే ఒత్తిడి, జీర్ణ సంబంధ శ్వాస సమస్యలు అదుపులోకి వచ్చి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో రైతులు ఈ ఉత్పత్తులను తయారు చేస్తూ విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. అందుకే అంటారు, అగార్వుడ్ సువాసనల పంటే కాదు, సిరుల పంట అని కూడా.